కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మాకు మర్యాద ఒక్కటి సరిపోదు, మటన్ కూడా కావాలా. ఆహా. హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. ప్రస్తుతం నేను Karimnagar లో ఉన్నటువంటి రాజా మెస్ దగ్గర ఉన్నాను. నా వెనక కార్ల జాతర చూసారా? ఈ కార్లన్నీ వచ్చి ఆగింది ఈ మెస్ దగ్గరే. దానికి కారణం ఏంటంటే ఇక్కడ kadaknath kodi అని ఒక స్పెషల్ కోడితో తయారు చేసే బిర్యానీ కానీ kadaknath kodi ఫ్రై కానీ చాలా బాగా స్పెషల్ అనమాట. అందుకోసం చాలా ప్రాంతాల నుంచి ఈ Karimnagar లో ఉన్నటువంటి రాజా మెస్కి వస్తారు. మనం కూడా వెళ్దాం, అసలు ఈ kadaknath kodi టేస్ట్ ఎలా ఉందో చూద్దాం రండి. మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend. అన్న నమస్తే అన్న, ఏం పేరన్న మీ పేరు?
నమస్కారం. సురేష్ అండి.
సురేష్ గారు. ఎక్కడ లేనిది మీ దగ్గర మాత్రమే దొరికేది ఈ kadaknath kodi. ఈ kadaknath kodi biryani చేస్తారట, ఫ్రై చేస్తారట. ఏంటి ఈ స్పెషాలిటీ ఏంటి? రెగ్యులర్ నాటుకోళ్ళకి ఈ కడక్నాథ్ కోడికి ఉండే తేడా ఏంటి అసలు?
చాలా స్పెషల్. నాటుకోడి కన్నా మన న్యాచురల్గా దొరికే కోళ్ళ కన్నా kadaknath kodi అనేది చాలా స్పెషల్. ఇది అసలు మన తెలంగాణ కాదు, మన స్టేట్లో ఆంధ్రాలో కూడా ఎక్కడ అవైలబుల్ లేదు.
ఆంధ్రాలో కూడా లేదు, ఎక్కడ చూడలేదు.
ఇది మాకు మధ్యప్రదేశ్లో ఉందని తెలిసింది. అప్పుడు దాని గురించి సెర్చ్ చేయంగా తెలుసుకున్నాం, తీసుకొచ్చినాం, ట్రై చేసినాం. ఇప్పటివరకు అయితే సక్సెస్లో ఉన్నాం దీనిలో. దీని టేస్ట్ ఒక్కసారి తిన్నారంటే మళ్ళా ఇంకో దాని గురించి ఆలోచన రాదు, అంత చాలా బాగుంటుంది. బిర్యానీ ఐటమ్ అయినా బగారా ఐటమ్ అయినా, ఈ మధ్య కొత్తగా బగారా, కడక్నాథ్ బగారా అని కొత్తగా ప్రొవైడ్ చేసినాం. అది కూడా చాలా కడక్నాథ్ బగారా విత్ కాజుతోని ఫ్రై ఐటమ్తో ఫ్రై ఇచ్చి దాని మీద బగారాతో ఇచ్చేస్తాం.
కడక్నాథ్ బగారా అంటే ఎట్లా వేసుకుంటుంది? అంటే కడక్నాథ్ ఫ్రై ఇచ్చి బగారా రైస్. ఓ
చాలా బాగున్నది టేస్ట్ అది. ఇక వచ్చిన మన దగ్గర ప్రతి ఒక్కరు ఫస్ట్ మెయిన్ ఐటమ్ అదే అడుగుతారు, అదే ఇస్తాం ఇప్పటికి కూడా. దీనిలో ఏంటంటే మనకు ఐటమ్స్ ప్రకారం 2 ఐటమ్స్ అన్నట్టు దీన్ని డివైడ్ కర్రీ చేయరాదు, దీన్ని ఓన్లీ ఫ్రై ఐటమే, కర్రీ చేయరాదు, ఓన్లీ ఫ్రై ఐటమ్ biryani item 2 items పెట్టి ప్రజెంట్ ఇస్తున్నాం వీటిని.
కర్రీ చేయరు. అంటే జనరల్గా నాటుకోడితో కర్రీ కూడా చేస్తారు కదా, ఈ కడక్నాథ్తో ట్రై చేయలేదా?
చేసాము, అట్లా బాగాలేదు, టేస్ట్ బాగాలేదు, దాన్ని ట్రై చేసినా కూడా వేస్తాం, టేస్ట్ బాగాలేదు.
టేస్ట్ బాగాలేదనా? ఓకే ఓకే.
ఇట్లా ఫ్రైతోనే టేస్ట్ బాగుంది, చాలా బాగుంది.
రైతు అయితే బాగుంటుందా? అంటే చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది కదా ఆ కోడి. అంటే రెగ్యులర్ మనం కోడి చూస్తే తినాలన్న ఫీల్ ఉంటుంది.
అవును,
బట్ ఈ కోడి చూస్తే చాలా భయంకరంగా ఉంది.
అవును.
అంటే అంటే జనం భయం భయంగానే తింటుంటారా లేకపోతే ఇష్టంగానే తింటుంటారా?
లేదు, ఫస్ట్ చూసేటప్పుడు అల్లే అని అనుకుంటారు, అదే ఏందన్న ఇంత బ్లాక్గా ఉంది, బోన్ కూడా బ్లాక్గా ఉందని పరేషాన్. తిన్నాక వాళ్ళకి తెలుస్తుంది దాని టేస్ట్ ఏందనేది.
అవునా?
తిన్నాక ఇంకొక ప్లేట్ తెప్పించుకొని తింటున్నారు తప్ప నాకు అది వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఇంటికి పార్సల్ తీసుకుపోతారు. హైదరాబాద్ అయినా వరంగల్ అయినా ఎక్కడికైనా మన తినేటప్పుడు వాళ్ళు ఒక 2 ముక్కలు తినాకనే వాళ్ళకి టేస్ట్ అర్థమైపోతుంది కదా. నెక్స్ట్ వెంటనే పార్సల్ చేయించుకొని బర్డ్స్ కూడా తీసుకుపోతారు మన దగ్గర నుంచి.
అంటే చూడడానికి కూడా అంటే కర్రీ చూస్తున్నా కూడా బ్లాక్ మొత్తం, ఆ ముక్క బ్లాక్గా ఉంది, కర్రీ బ్లాక్గా ఉంది, అసలు మొత్తం.
టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
అసలు ఎందుకు అనిపించింది అంటే మీకు కడక్నాథ్ ఇక్కడ పెట్టాలని?
అంటే కొత్తగా వెరైటీ పెడదామని ట్రై చేసినాం. అయితే నార్మల్గా ఈ నాటుకోళ్ళు ఇంతకుముందు నాటుకోళ్ళు ప్యూర్ దొరికేది, ఇప్పుడు దొరకట్లేదు.
అది కూడా అదే బ్రీడ్ అదే ఏదో పెంచుతున్నారు అట్లా.
ప్యూర్ అంత హాస్ట్లీ అని అవి ఇవన్నీ పెంచుతున్నారు, అట్లా అది ఫెయిల్ అయిపోయింది.
అవునవును.
అట్లా కాకుండా దీన్ని చేంజ్ చేసి ఎవరి వల్ల కాదు. కడక్నాథ్ డైరెక్ట్ ఒరిజినల్ బ్రీడ్ ఒకటే ఉంటుంది, క్రాస్ బ్రీడ్ కూడా పనిచేయదు దీనిలో. అందుకే దీన్ని తీసుకొని ఇదే ట్రై చేయాలి, నాటుకోడి లేకుండా దీన్ని కూడా ప్రజలకు అందియాలనే ఉద్దేశంలో తీసుకొచ్చి స్టార్ట్ చేసినాం.
ఓకే. ఓకే. అసలు ఈ రాజా మెస్ ఎప్పటి నుంచి ఉంది? ఈ కడక్నాథ్ కూడా ఎప్పటి నుంచి?
రాజా మెస్ అనేది మా నాన్నగారు స్టార్ట్ చేసారు. 20 years అవుతుంది, ఆల్మోస్ట్ 20-25 years అవుతుంది.
అబ్బా!
మేము ఇక్కడ పెట్టి 15 years అవుతుంది. ఈ 15 yearsలో కడక్నాథ్ ఒక 7-8 years నుంచి కడక్నాథ్ నడుస్తుంది.
7-8 years నుంచి కడక్నాథ్ కూడా. అంటే గట్టిగా అనిపిస్తుంది ఎప్పుడు చూసినా. అప్పుడప్పుడు కరీంనగర్ రాజా మెస్ kadaknath kodi అంటుంటారు.
అవును అవును అవును. ఇది మేమే బర్డ్స్ పోయి తీసుకురావడం, నార్మల్గా బయట దొరకట్లేదు. పెంచిన వాళ్ళు కూడా కొంచెం మంది వాళ్ళకి అవైలబుల్ లేక ఎక్కడ బయట తీసుకోరు కదా.
ఇక్కడ ఎక్కడ కూడా ఫార్మ్స్ ఏమి ఉండవు ఈ కడక్నాథ్కి సంబంధించి.
ఇక్కడ ఫార్మ్స్ అనేది ఇక్కడ లోకల్ మధ్యప్రదేశ్ నుంచి తీసుకొస్తాం, బెంగళూరు నుంచి, కర్ణాటక ఈ ఏరియా ఆ సైడ్ పెంచుతున్నాం అంతే.
మీరు ఎక్కడి నుంచి? మధ్యప్రదేశ్ నుంచా?
ఇక్కడ మళ్ళీ చెట్లల్లో గుట్టలలో పెంచుడే, మన ఫామ్లలో పెంచిన కోళ్ళు కాదు ఇవి.
అంటే మీరు బ్రీడ్ తెస్తారా, అంటే చిక్కు తెస్తారా లేకపోతే బర్డ్సేనా?
లేదు బర్డ్సే, పెంచిన బర్డ్సే తీసుకొస్తాం.
పెంచిన బర్డ్స్నే తీసుకొస్తారు.
పెంచిన బర్డ్సే తీసుకొస్తాం.
మరి డైరెక్ట్ ఇక్కడే పెట్టారు అంటే ఫామ్?
అంటే మనకు అది ఒక 15 days కూడా ఆగదు. ఇప్పుడు మేము 1200 2000 బర్డ్స్ తీసుకొస్తాం, 15 daysలో కంప్లీట్ అయిపోతాయి.
అయిపోతాయి మొత్తం 1000.
వాటిని పెంచడం కాదు, కటింగ్ కోసం స్టోరేజ్ అంతే, అది ఓన్లీ కటింగ్ కోసమే.
కటింగ్ కోసం స్టోరేజ్ అది.
ఇక వాటిని మళ్ళీ పెంచడం అంటే మనతో కాదు, ఇక మన మెయింటెనెన్స్కు వాటిని పెంచడం అనేది అదొక ఫార్మింగ్ చేయడం మనతోనే కాదు.
<laughs>
కానీ రైతు కాబట్టి రైతు చేయగలుగుతాడు.
ఓకే.
ఇక మనం ఈ బిజినెస్ ఫీల్డ్ ఉండి ఆ ఫీల్డ్ చేయలేము మనం. వాళ్ళు
అంటే దాన్ని చిక్ నుంచి పెంచే ఇక్కడ ఈ క్లైమేట్ కానీ లేకపోతే మీ
ఇక్కడ మన దగ్గర అంటే పెరుగుతాయి కావచ్చు, కానీ ఇక్కడ ఎవరు ట్రై చేయలేదు. ఈ ఏరియాలో ఇక్కడ ఎవరు ట్రై చేయలేదు.
డైరెక్ట్ మీరు బర్డ్సే తీసుకొస్తారు.
బర్డ్స్ తీసుకొస్తాం, 1 కిలో పైన ఉన్న బర్డ్స్ తీసుకొచ్చి వాటిని డైరెక్ట్ చేస్తాం.
ఓకే. ఈ కడక్నాథ్ కాకుండా రాజా మెస్లో ఇంకేమేమి ఉంటాయి అంటే రెగ్యులర్గా ఇంకేమేమి ఉంటాయి?
మా దగ్గర అంటే మటన్ అనేది చాలా ఫేమస్. కడక్నాథ్ రాకముందు మటన్ అనేది చాలా ఫేమస్.
మటన్
ఓన్లీ పొట్ల వాడతాం మేము మటన్, పొట్ల మటన్ వాడతాం. డైరెక్ట్ మేమే ఒక పొట్ల తీసుకొని కట్ చేయించి దగ్గరుండి, పొట్టేలు
పొట్టేలా? పొట్టేలు.
తీసుకొని దగ్గరుండి మేమే కట్ చేయించి తీసుకొచ్చుకుంటాం మీటు. ఏ కల్తీ ఉండదు, ఫుల్ హలాల్ చేపించి తీసుకొచ్చి దగ్గరుండి అది చేస్తాం.
ఓకే.
టేస్ట్ విషయంలో హైలైట్ అది mutton.
Mutton regular meals కూడా ఉంటాయి. ఇంకా కుండ బిర్యానీ అనేది పెద్ద బోర్డు చూసాను, ఏంది అది?
Regular meals, veg meals ఉంటుంది. అవును, కుండ బిర్యానీ స్టార్ట్ చేసినాం ఈ మధ్యలోనే స్టార్ట్ చేసాము.
రీసెంట్గా స్టార్ట్ చేశారా?
దాన్ని కూడా ట్రై చేస్తున్నాం. ఇక ప్రజెంట్ అందరం ఇక్కడే ఉండిపోయినాం. దానికి ఒక బ్రాంచ్ కోసం అని ట్రై చేస్తున్నాం.
Okay okay okay.
అది కూడా చాలా బాగున్నది, అది కూడా ట్రై చేయాలి.
ఎంత ఈ kadaknathbiryani ఎంత?
Kadaknath biryani 250 rupees.
250 rupees. Kadaknath curry అదే ఫ్రై అయితే?
ఫ్రై అయితే సింగిల్గా 180 రూపీస్ ఉంటుంది.
సింగిల్ వన్.
విత్ రైస్తో బగారుతో అయితే 280 రూపీస్ ఉంటుంది.
బగారాతో కానీ వైట్ రైస్తో కానీ 280, దేంతో అయినా 280.
అట్లా కూడా 280 తీసుకో, దేనితోనే తీసుకోవచ్చు.
బగారాతో బాగుంది అంటున్నారు కదా, బగారాతో ట్రై చేస్తాను నేను ఈరోజు అయితే.
బగారుతో చాలా బాగుంటుంది. చేయండి చేయండి, సంతోషం.
ఎక్కడ మేము విజయవాడ నుంచి వచ్చామా, అసలు ఈ కడక్నాథ్ కోడి ఎట్లా ఉంటుందా ఏంటి అనేది చూద్దాం, టేస్ట్ అయితే చూస్తాం.
అట్లా
Thank you భయ్యా, thank you very much.
చూడండి, ట్రై చేయండి. బిర్యానీ కూడా ఉంటుంది మన దగ్గర.
మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend. Karimnagar NTR బైపాస్లో ఉంటుంది ఈ రాజా మెస్. ఈ రాజా మెస్ స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ కడక్నాథ్ కోడే చాలా స్పెషల్. అంటే రాజా మెస్ గత 25 ఏళ్ల నుంచి ఉన్నప్పటికీ లాస్ట్ 7 to 8 years నుంచి కూడా kadaknath kodi అసలు వీళ్ళకి మామూలు పేరు తెచ్చిపెట్టలేదనమాట. రాజా మెస్ అప్పట్లో మామూలుగా మటన్ కర్రీ కానీ లేకపోతే రెగ్యులర్ మీల్స్ కానీ బిర్యానీస్ కానీ చాలా బాగా ఫేమస్. బట్ లోకల్ వాళ్ళకి మాత్రమే తెలిసి ఉండేది. బట్ ఎప్పుడైతే ఈ కడక్నాథ్ కోడిని వీళ్ళు ఇంట్రడ్యూస్ చేశారో అప్పటి నుంచి కూడా వీళ్ళ పేరైతే మాత్రం అన్ని ప్రాంతాలకి వినిపిస్తుంది అనమాట. మా కోనసీమ వరకు కూడా ఈ కడక్నాథ్ కోడి గురించి గట్టిగా వినిపిస్తుంది. జనరల్గా మనుషుల్ని దెయ్యాల్ని చూస్తే ఎట్లా ఫీలింగ్ ఉంటుందో ఇట్లా కోళ్ళలో డిఫరెంట్ కోడి ఈ కడక్నాథ్ కోడి అంటే ఏదో దెయ్యం కోడి పిల్లలాగా ఉంటుంది అనమాట. చూడ్డానికి ప్యూర్ బ్లాక్గా నల్లగా, పోనీ ఆ కోడి అదే దాని పైన ఆ బొచ్చు అలాగే ఉంటుంది, కోడి చర్మం కూడా అట్లానే ఉంటుంది అనమాట. ప్యూర్, ఇంకా ప్యూర్ బ్లాక్ అనమాట. ఒకవేళ ఏమైనా వండిన తర్వాత ఏమైనా ఉంటుందా అంటే అది కూడా వండిన తర్వాత కూడా ఇది అంతే బ్లాక్ ఉంటుంది. బట్ ఇది కొంచెం గ్రేవీ రెడ్డిష్లో అంతగా కనిపించట్లేదు, కానీ మొక్క కనుక చూస్తే కనుక మనకి చాలా బ్లాక్గా ఉంటుంది. ఈ కడక్నాథ్ కోడితో ఈ రాజా మెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఫస్ట్లో కర్రీ వండారట, అదంత మంచి టేస్ట్ రాలేదని చెప్పి ఫ్రై చేయడం మొదలుపెట్టారు. ఆ ఫ్రై చాలా బాగుంది. తర్వాత బిర్యానీ చేయడం మొదలుపెట్టారు, బిర్యానీ కూడా చాలా బాగుంది. ఇక్కడ కరీంనగర్ ఎవరు వచ్చినా, బయట ప్రాంతాల నుంచి ఎవరు వచ్చినా అరే కడక్నాథ్ కూడా ఏదో బాగుంది ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పి టేస్ట్ చేస్తున్నారు. తిన్న వాళ్ళంతా కూడా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్పుకోవడంతో ఈ కడక్నాథ్ కోడి, ఈ రాజా మెస్ చాలా చాలా పాపులర్ అయిపోయాయి అనమాట. సో నేను కూడా అందుకే ఈరోజు ఈ కడక్నాథ్ కోడిని, అసలు కడక్నాథ్ కోడిని ఇప్పటివరకు నేను టేస్ట్ అయితే చేయలేదు. జనరల్గా టేస్ట్ చేయడానికి మనకి ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఈవెన్ హైదరాబాద్లో కానీ ఎక్కడా కూడా ఈ కడక్నాథ్ కోడిని నేనైతే చూడలేదు, నాకు ఎక్కడ వినిపించలేదు.
ఈ Karimnagar లో కూడా వీళ్ళ దగ్గర మాత్రమే, అంటే ఈ రాజా మెస్లో మాత్రమే ఈ kadaknath kodi అనేది దొరుకుతుందట. సరే, కడక్నాథ్ కోడైనా ఇంకేం ఉండవా రాజా మెస్లో అంటే ఎందుకు ఉండవు? శుభ్రంగా మీల్స్ తినొచ్చు. ఎందుకంటే మామూలుగా రెగ్యులర్గా వచ్చే వాళ్ళందరూ కూడా 130 రూపాయలు అంటే మీల్స్. సో మనకు అన్లిమిటెడ్గా మీల్స్ అయితే హ్యాపీగా తినొచ్చు. మీల్స్కి మళ్ళీ వీళ్ళు ఈ మైసూర్ పాక్ ఈ కాంప్లిమెంటరీ కూడా ఉంటుంది, మైసూర్ పాక్ని కూడా తినొచ్చు. ఇక్కడ స్పెషాలిటీ అంటే ఇది. ఇక్కడికి రెగ్యులర్ చికెన్ బిర్యానీ ఉంటుంది, అలాగే కర్రీస్ ఉంటాయి. అంటే కడక్నాథ్ ఫ్రై ఒకటి, మటన్ ఫ్రై ఒకటి, చికెన్ ఫ్రై, ఇట్లా different different non vegetarian items ఉంటాయి. మనకి వెజిటేరియన్ మీల్స్ కూడా ఉంటుందన్నమాట. వీళ్ళు ఈ మధ్య కొత్తగా కుండ బిర్యానీని కూడా ఇంట్రడ్యూస్ చేశారట ఈ రాజా మెస్లో. కుండ బిర్యానీ అయితే మనకి ఈ రెస్టారెంట్కి బయట అంటే రోడ్డు పక్కనే ఒక చిన్న టేక్ అవే ప్లస్ అక్కడ తినడానికి కూడా కుండ బిర్యానీ అయితే తినడానికి కూడా అంటే లైవ్లో కుండలో వండి ఇస్తుంటారట. ఆ కుండ బిర్యానీ కూడా వీళ్ళు సేల్ చేస్తుంటారు. అక్కడ టేక్ అవే అయినా అక్కడే, తినడానికైనా అక్కడేమట. ఇదేంటంటే ఇక్కడ ఏంటంటే కొంచెం మాస్ మహారాజా రాజా మెస్ అనేది కొంచెం మాస్ స్టైల్లో ఉంటుంది. బయట అంతా మనకి ఎక్కువగా రెగ్యులర్గా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కార్ పార్కింగ్ కూడా హ్యూజ్ కార్ పార్కింగ్ అయితే ఉంది. కొంచెం లోపలికి ఉంటుంది కాబట్టి లోపలంతా మాస్ ఉంటుంది. ఇంకొంచెం లోపలికి వస్తే కొంచెం రెండు సెక్షన్స్ ఉంటాయి. ఒకటి రెగ్యులర్ ఏసీ సెక్షన్ ఉంటుంది, ఇంకొకటి ఫ్యామిలీ సెక్షన్. ఈ ఫ్యామిలీ అంటే ఈ రెండు ఏసీలో ఉంటాయి, బయటదైతే నార్మల్గా ఫ్యాన్స్తో ఉంటుందన్నమాట. సో అక్కడికి ఇక్కడికి కూడా జస్ట్ ఒక ప్రైస్లో అయితే ఒక 10 to 20 30 rupees difference అయితే ఉంటుంది. చికెన్ బిర్యానీ అయితే సింగిల్ 140 రూపీస్ అట. చికెన్ బిర్యానీ ఫుల్ అయితే 200, special chicken biryani 250, special mutton biryani 250, Kadaknath biryani special 250, veg meals అయితే 140 rupees, chicken meals 200, mutton meals 230, Kadaknath meals అయితే 280, చికెన్ ఫ్రై వచ్చి 150, మటన్ ఫ్రై వచ్చి 150, కడక్నాథ్ ఫ్రై వచ్చి 180, chicken curry 100 rupees, mutton curry 130 rupees, Kadaknath bagara 280, chicken bagara 280, mutton bagara 280 అనమాట. సరే, ఎప్పుడు తినలేదు, ఇప్పుడైతే ట్రై చేద్దాం. ఫస్ట్ అయితే బగారా విత్ కడక్నాథ్. జనరల్గా తెలంగాణలో ఈ బగారా అనేది చాలా బాగా ఫేమస్, అలాగే ఈ Karimnagar లో కూడా మంచి ఫేమస్ అనమాట. kadaknath kodi, అబ్బో కొంచెం అంటే మనకి నాటుకోడి ఉన్నట్టే కొంచెం హార్డ్ ఉంటుంది, బట్ టేస్ట్ అయితే చాలా డిఫరెంట్ ఉంది. రెగ్యులర్ చికెన్కి నాటుకోడికి దీనికి కూడా చాలా డిఫరెంట్ ఉంది. బట్ వీళ్ళు వండే ఆ స్టైల్ కూడా అంటే ఆ తెలంగాణ ఘాటు, ఆ కారం బాగుంది.
మరీ హార్డ్ ఏం లేదు. జనరల్గా ఫ్యామిలీస్ వస్తే కొంచెం ఫస్ట్ ఎంట్రన్స్లోకి రాగానే కొంచెం బోల్డ్ మంది జనంతో మాస్ ప్లేస్ కింద అనిపిస్తుంది. బట్ మీకు ఎవరైనా ఫ్యామిలీతో వస్తే మాత్రం ఫ్యామిలీ సెక్షన్ ఉంది ప్లెజెంట్గా. ప్రస్తుతానికి అయితే నేను ఆ ఫ్యామిలీ సెక్షన్లోనే కూర్చున్నాను, కొంచెం ప్రశాంతంగా రివ్యూ చెప్పొచ్చని. చక్కగా కాజు కూడా మిక్స్ చేశారు, మంచి కరకరలాడుతుంది. చూడ్డానికి నల్లగా ఉంది బాగోదేమో అని అనుకున్నా కానీ టేస్ట్ మాత్రం నిజంగానే బాగుంది, నాకు నచ్చింది. మొత్తం ఈ బోన్ కూడా బ్లాక్ ఉంది. చూస్తే కొంతమందికి అంటే ఎంత బ్లాక్ ఉంటే తినబుద్ధి అవ్వడం అవ్వదు, బట్ తింటుంటే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంది. అంటే వీళ్ళు ఫ్రై అంటున్నారు కానీ చుట్టూతో గ్రేవీ ఉంది, మొత్తం కర్రీలాగే ఉంది. ఇది చికెను, మన రెగ్యులర్ చికెన్, బాయిలర్ చికెన్ ఉంటుంది కదా అదనమాట. నార్మల్ చికెన్ ఫ్లేవర్ బాగుంది. లైట్గా మటన్ కూడా, ఎందుకంటే ఇక్కడ మటన్ కూడా చాలా ఫేమస్ అట. ఓ చాలా సాఫ్ట్ ఉంది మటను. గ్రేవీ మాత్రం చాలా గట్టిగా ఉందండి గ్రేవీ, కానీ గ్రేవీ చాలా ఎక్కువ ఉంది. మనం వైట్ రైస్తో కాంబినేషన్ కానీ ఈ బగారా రైస్ కాంబినేషన్ కానీ తినొచ్చు. మటన్ అయితే మాత్రం చాలా సాఫ్ట్, బాగా మొత్తం స్మూత్గా కుక్ అయింది. ఆహా ఆహా అదిరిందే. మటన్కి తెలంగాణకి కూడా చాలా మంచి అవినాభావ సంబంధం ఉంటుంది, చాలా సినిమాల్లో చూసే ఉంటారు. మాకు మర్యాద ఒక్కటి సరిపోదు, మటన్ కూడా కావాలా. కాకపోతే అన్నీ ఒకసారి తినలేం కానీ వచ్చినప్పుడల్లా ఒక్కొక్కసారి ఒక్కో వెరైటీ తింటూ ఉంటే బాగుంటుంది. బట్ kadaknath kodi అనేది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, డిఫరెంట్ టేస్ట్. మనకు రెగ్యులర్గా చికెన్ కానీ మటన్ కానీ ఎక్కడో చోట టేస్ట్ చేసిన ఫీలింగ్ ఉంటుందేమో కానీ, బట్ ఈ kadaknath kodi మాత్రం చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంది. ట్రై చేయొచ్చు. ఇలాంటి స్పెషలే తినాలి ఇట్లాంటి ప్లేస్కి వచ్చినప్పుడు, ఎందుకంటే స్పెషల్ ఉన్న చోట ముందు స్పెషల్ తినాలి, తర్వాతే మిగతా వాటికి ప్రయారిటీ ఇవ్వాలి. ఇది ఓవరాల్గా Karimnagar లో ఉన్నటువంటి రాజా మెస్, ఆ రాజా మెస్లో kadaknath kodi కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.